Guarda, La, La... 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 అనేక రిటైర్డ్ ఎన్సి కూడా వాళ్ళ లోపల జిల్లా కార్యవర్గానికి ముందుగా అత్త అర్బన్ తండ్రికి శుభాకాంక్షలు ఎన్నికైనటువంటి కమిటీలందరూ పిల్లలందరూ కూడా శుభాకాంక్షలు అదేవిధంగా వీళ్ళ వీరిని సన్మానించుకునేటువంటి అవకాశాన్ని కల్పించినందుకు వాళ్ళకు కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ రిటైర్డ్ అయిన తర్వాత మనకి మన కుటుంబాలు పడుతున్నటువంటి మన పిల్లలందరూ కూడా వాళ్ళతో సెటిల్ అయి ఉంటారు కాబట్టి మన భావ జీవితం ఏదైతే ఉందో ఇప్పటివరకు ముప్పై ముప్పైలకు పైగా మనము పరోక్ష మనం చేసినటువంటి సామాజిక సేవనే అయినప్పటికీ విద్యార్థులందరికీ కూడా ఒక ఉన్నతమైన స్థితికి మనతో పిల్లలతో సహా ఒక ఉన్నతమైనటువంటి స్థాయికి తీసుకొచ్చినటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా అదేవిధంగా వాళ్ళ యొక్క భావచితం అనేటువంటిది కూడా తర్వాత ఇలా ఉన్నటువంటిది కూడా సమాజ సేవకు అమితం చేస్తారని చెప్పి ఆశిస్తున్నాం భారతదేశ భారతరత్మే జాతీయవాద భవాలతో దృష్టి పనిచేస్తున్నటువంటి ఆంధ్రప్రదేశ్ అనేక కార్యక్రమాలని విద్యార్థులలో జిల్లాలో కూడా చేస్తున్నారు సో ఇలాంటి కార్యక్రమాల్లో కూడా ఇంటర్టైన్మెంట్ కూడా వాళ్ళకు సహాయంగా ఉంటారని చెప్పి సమాజ సేవలో కూడా వాళ్ళు కూడా పాల్పడుతున్నారు అరవై రెండవ సంవత్సరంలో భారతదేశానికి చైనాకు యుద్ధమైనప్పుడు తొంభై రెండు వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు భారత సైన్యంకు సపోర్టుగా చైనాతో యుద్ధం చేసినటువంటి సందర్భాలు ఉన్నటువంటి విషయం అంటే దేశ రక్షణ కొరకు ఏకదే వారు నియమించి ఏర్పాటు చేసినటువంటి ఆర్ఎస్ఎస్ సంఘం చరిత్ర ఎలాంటి తొంభై రెండు వేల మంది భారతదేశం కొరకు భారతదేశం తరపున పాకిస్తాన్తోని యుద్ధం చేసే ఉన్నాయి అప్పుడున్నటువంటి జనరల్ గారు ఎక్కువ ఏపీ కార్యకర్తలు పనిచేసిన ప్రశంసించినటువంటి ఉన్నాయి మీరు ఒకసారి ఏక్ దేవాల స్థాపించారన్నట్టు ఆర్ఎస్ఎస్ గురించి అంటే ఒక దృక్పథం మనమంతా ఒకటే భారతీయులము మతము కులము వర్గము ఏదైనా భారతదేశ సంరక్షణ కొరకు మనం పాటు పడాలని ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు దించి వాళ్ళు వెళకున్నా మిలి పిలకున్నా మన దేశం కొరకు పాటు పడాలనే ఉద్దేశంగా ఉద్దేశంలో ముప్పై రెండు వేల మంది ఆర్ఎస్ఎస్ కార్యకర్తలు ఆ పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్నటువంటి సందర్భాలు మీరు చరిత్ర ఇచ్చినటువంటి చెప్పని మరే మతం ఏదైనా కులమేదైనా భాష ఏదైనా వర్గం ఏదైనా మనమంతా మొదలు భారతీయులం అనే దృక్పథంతో మనమంతా కలిసిమెలిసి ఉండి ఈరోజు అన్ని అటెండర్ నుంచి అధికారిగా ఉన్నటువంటి మా రిటైర్డ్ ఉద్యోగుల సంఘంలో అంతనైనాకైనా వారికి సన్మానం చేయడం నిజంగా మనమంతా ఒకటి అనే దృక్పథంతో మీరు రావడం మాకు సన్మానం చేయడం చాలా సంతోషదాయకమైన విషయం మనం చూసినట్టయితే ఎప్పుడైతే నాకు చిన్నప్పుడు నాకు గుర్తుంది ఏంటంటే నేను మల్యాలో ఉన్నప్పుడు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి సార్ ఆ తాటి పెళ్లి పెద్దిరెడ్డి సారు మాకు ఏది ఈ శాఖ శాఖ లోపల ఈ కట్టెదింపుడు తర్వాత వైశివాజ్యము అని చిన్న చిన్న ఆటలు ఆడిపిస్తుండే అంటే మనకు చిన్నప్పుడే ఇలాంటి జాతీయ భావాన్ని పెంపొందించినట్టయితే మన యొక్క అంటే మనమంతా ఇండియన్స్ మనమంతా ఒకటే అంటే ఏ మతాన్ని అధికార మతంగా తీసుకోకుండా అన్ని మతాలను సమాన దృష్టితో చూసేది మన యొక్క భారతదేశం కాబట్టి మనము భారతీయులమైనందుకు చాలా గర్విస్తున్నాం ఎందుకంటే ఈ యొక్క మన దేశము ప్రపంచంలో చూసినట్టయితే చాలా గొప్పగా వినబడుతుంది ఇప్పటికైనా ఎప్పటికైనా కానీ మనం ముందుంటామని చెప్పగలుగుతున్నాను చెప్ చెప్తున్నాను అందరూ కూడా అందరి అందరి సహకారాలతో మనం కూడా మన యొక్క ఇండియా మన దేశం కూడా ముందుకెళ్ళాలని కోరుచున్నాను అదేవిధంగా మనం చూసినట్టయితే ఈ యొక్క సేవా సమితి అంటే సురక్ష సేవా సమితి వారు అప్పుడప్పుడు మేము ఈ వినాయక నిమజ్జనప్పుడు కానీ కొన్ని కొన్ని కార్యక్రమాలప్పుడు అప్పుడప్పుడు చూస్తూ ఉంటే ముందుండి ఈ యొక్క సేవ చేస్తున్నాను ఈ యొక్క ನಾನಿ వాళ్ళు అంటే ఆర్ఎస్ఎస్ కానీ దీని ద్వారా కూడా ఈ సేవా కులం అనేది వచ్చింది కాబట్టి ఈ సేవ ద్వారా మన యొక్క దేశాన్ని సురక్షితం చేస్తారన్న ఉద్దేశంతో ఈ యొక్క సేవ వాళ్ళు ముందుకొస్తారు కాబట్టి అదేవిధంగా మా యొక్క జిల్లా లోపల ఈ యొక్క ఏది టీఏజిఆర్ఏ జగిపట మాకు రిటైర్డ్ అయిన వాళ్ళు ఉన్నాము అయినా కానీ రిటైర్డ్ అయిన వాళ్లకు సేవ చేయడం చాలా గొప్ప విషయం అంతకుముందు మనకు శరీరము సహకరిస్తుంది మన పనులు మనం చేసుకుంటాము కానీ ఏంటంటే ఇప్పుడు సహకరించకుండా రిటైర్ అయినాం కాబట్టి వాళ్ళకు సేవ చేసే గుణాన్ని అంటే సేవ చేసే ఆ యొక్క అవకాశాన్ని కల్పించినందుకు మా యొక్క పెన్షనర్లందరికీ జిల్లా శాఖ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మా యొక్క జిల్లాలో కూడా ఈ యొక్క పెన్షనర్ భవన్ లోపల మనకు సంబంధించిన లైఫ్ సర్టిఫికెట్లు తర్వాత అదే కాకుండా ఫామ్ సిక్స్ కూడా తీసుకొచ్చి ఇవ్వడము ఈ ఫైలింగ్ చేయడము అదే కాకుండా ఈ యొక్క ప్రతి ఒక్క పెన్షనర్ బర్త్ డేను కూడా మేము ఉత్సాహంగా ఒక సెలబ్రేషన్గా చేసే వాళ్ళము అంటే ఇంటి కూడా చిన్న చిన్న పిల్లలకు వాళ్ళ యొక్క కుటుంబంలోపట బర్త్ డేని చేస్తూ ఉంటారు కానీ అదే కాకుండా వచ్చిన వాళ్ళను సంతోషంగా అంటే ఇంట్లో ఉంటే కొన్నింటి కుటుంబ సమస్యలు ఎన్నో ఉంటాయి అయినా కానీ మన యొక్క పెన్షనర్ మనం వచ్చి మన యొక్క ఈ యొక్క కార్యక్రమంలో పాల్పంచుకున్నందుకు ఎంతో ఆనందాన్ని సంతోషాన్ని కలిగించదు